Bhagawan Sri Sathya Sai Baba వారు మానవాళికి ఈ విధంగా అభయమిస్తున్నారు. పూర్వజన్మల కర్మను ఈ జన్మలో పూర్తిగా అనుభవించాలని, భగవదనుగ్రహం ఎంత ఉన్నప్పటికీ దానిని తప్పించలేదని మీరు అనుకోవచ్చు. ఈ విధమైన బోధ మీకు ఎవరో చేసి ఉంటారు. అందువలన మీరు ఆ విధంగా తలుస్తున్నారు. ఆ విధంగా మీరు కర్మను అనుభవించవలసిన అవసరం లేదని నేను అభయమిస్తున్నాను. తీవ్రమైన బాధ కలిగినప్పుడు వైద్యుడు మత్తు ఇంజెక్షన్ ఇస్తాడు. శరీరానికి ఆ బాధ తెలియదు. బాధ ఉన్నప్పటికీ తెలియకుండా చేసే మత్తుమందు వంటిది దైవానుగ్రహం. మీరు అనుభవించవలసిన కర్మ యొక్క తీవ్ర బాధను అనుగ్రహం హరిస్తుంది. కొంతకాలం తరువాత పని చెయ్యని మందులు కొన్ని ఉన్నవి. ఆ విధంగానే కర్మఫలం అనుభవానికి రాకుండా పోతుంది. కర్మఫలం అనుభవించవలసి ఉన్నప్పటికీ దాని బాధ లేకుండా చేస్తుంది. అనుగ్రహం భగవంతుడి కర్మఫలం నుండి పూర్తిగా రక్షించగలదు. లలాట లిఖితం చెరిపివేయలేము అనటం పొరపాటు. క్రిందటి జన్మలో కూడబెట్టుకున్న కర్మను ఈ జన్మలో అనుభవించక తప్పదనడం కూడా సరికాదు. దైవానుగ్రహం అన్నింటినీ రద్దు చేయగలదు. దానికి ఏ ఆటంకాలు లేవు. అది సర్వశక్తివంతమైన అనుగ్రహమని మరువకండి.